ఈ వీడియోలో వృషభ రాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారికి ఈ మాసం అంటే సెప్టెంబర్ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళు ఈ మాసంలో ఏ పనన్నా స్టార్ట్ చేయాలనుకుంటే, పనిని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు వీళ్ళు ఖచ్చితంగా ఆ పనిని స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళు కొత్తగా ఏదన్నా నూతనంగా ప్రారంభించాలి అనుకుంటే ఆ స్టార్ట్ చేయడం వల్ల మీకు మంచిగా అవకాశం ఉంటుంది. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా ఈ మాసం చాలా అనుకూలమైన మాసం అని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులు కూడా ఈ మాసంలో ప్రయత్నం చేయడం వల్ల ఖచ్చితంగా వీళ్ళకి అటువైపు నుంచి పాజిటివ్ వైబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ప్రమోషన్స్ ఎవరైనా ఎదురు చూస్తున్నారు అనుకోండి, ఆ ప్రమోషన్ తగినంత ఫలితం కూడా వీళ్ళకి ఉంటుంది. ఇంకా అక్కడ జాబ్ చేసే వాళ్ళకి వీళ్ళకి ఈ మాసంలో మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా అధికారులు వీళ్ళకి అంటే చాలా వరకు హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా వ్యాపారం చేసే వాళ్ళకి చిన్న చిన్న వ్యాపారం, బట్టల shop and textile shops and jewellery shop, ఇలా చాలా షాప్స్, బేకరీ, ఇలా చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా. ఈ మాసం వ్యాపారం చేసే వాళ్ళకు కూడా మంచి లాభసాటి అనుకుని చెప్పుకోవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళు ఈ మాసంలో ఏదైనా కొత్తగా ప్రోడక్ట్ అనేది లాంచ్ చేయాలనుకుంటే ఈ మాసంలో లాంచ్ చేయడం వల్ల వీళ్ళకి మంచి అనేది పెట్టుబడి పెట్టడం వల్ల వీళ్ళకి ఖచ్చితంగా పెట్టుబడి అనేది రాబడి అనేది ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఈ మాసంలో వీళ్ళకి చాలా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా ముఖ్యమైన వ్యవహారాలు ఏదన్నా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఆచితూచి అడుగేయండి. ఇంట్లో వాళ్ళని కన్సల్ట్ అవ్వండి. లేకపోతే మీకు ఉంటారు కదా సలహాదారులు, అంటే మీ వెల్విషర్స్ ఉంటారు కదా, వాళ్ళని అడిగి మీరు ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళని అడిగి చేయడం వల్ల, వాళ్ళ సలహాలు ఇవ్వడం వల్ల మీకు కొంతవరకు యూజ్ అనేది ఉంటుంది. తొందరపడి నిర్ణయం తీసుకొని చేయకండి. అలా చేయడం వల్ల కాస్త మీకు ఇబ్బంది కలుగుతుంది. ఇంట్లో వాళ్ళనైనా సలహాలు అడిగి తీసుకోండి. ఇంకా ఈ మాసంలో ఆదాయానికి లోటు ఉండదు. మీకు సకాలంలోనే అధికంగా అయితే బాగుంటుంది. ఎవరన్నా కూడా మనీ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఎప్పటి నుంచో వేధిస్తున్న ఒక కొన్ని సమస్యలు ఈ రాశి వారికి ఈ మాసంలో కొద్దిగా వాళ్ళకు పాజిటివ్గా అయితే మారే అవకాశం ఉంటుంది. ఇంకా వీరికి ఇంటా బయట సమాజంలో మంచి పేరు, గుర్తింపు, అంటే జాబ్ చేసే వాళ్ళకి, వ్యాపారం చేసే వాళ్ళకి, రాజకీయంగా ఉండే వాళ్ళకి కూడా మంచి గుర్తింపు అయితే లభిస్తూ ఉంటుంది. ఇంకా ఈ మాసంలో వాళ్ళకి వృషభ రాశి వాళ్ళకి వాళ్ళ అమ్మ తరపున బంధువుల నుంచి మంచి ఆహ్వానాలు లభించే అవకాశం ఉంటుంది. ఇంకా పాత స్నేహితులతో కలిసి హ్యాపీగా లీడ్ చేసే లైఫ్ ఉంటుంది. వీళ్ళకి ధనం అంటే ఈ మాసంలో ధనానికి లోటు ఉండదు. ఈ మాసంలో వృషభ రాశి వాళ్ళకి అదృష్టం అనే చెప్పొచ్చు. నక్క తోక తొక్కినట్టే అంటే ఏ పని చేసినా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అన్నిటికీ కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ధనం కూడా లోటు ఉండకుండా ఈ మాసంలో వృషభ రాశి వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళకి కొత్త కొత్త ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఆ ప్రమోషన్ వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా సంతానం విషయంలో వీళ్ళు మంచి శుభవార్తలు వింటారు. పెళ్లికి సంబంధించి, జాబ్ సంబంధించింది, ఇంకా స్టడీస్ సంబంధించింది, ఫర్దర్గా అంటే వేరే దేశానికి వెళ్ళాలి సంబంధించిన వార్తలు కూడా వీళ్ళకి సంతాన విషయంలో మంచి శుభవార్తలే వింటారు వృషభ రాశి వాళ్ళకి. ఇంకా వీళ్ళకి భూమి ఏదన్నా ఆదాయం ఎక్కడైనా పెట్టుబడి పెట్టున్నా, లేకపోతే ఆ భూమిని అమ్మనా, భూమి కొనాలన్నా ఈ మాసంలో వీళ్ళకి అనుకూలమైన లాభం అయితే పొందుతారు, ఖచ్చితంగా కొనగలుగుతారు. సో వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి ఈ మాసంలో చాలా ఫలితం ఉంటుంది. ఈ మాసంలో వీళ్ళు లక్ష్మీ స్తోత్రం పారాయణం చేయడం వల్ల శుభ ఫలితము, అనుకున్న పనులు అనుకున్నట్టే తీరిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం అయితే ఉంటుంది. లక్ష్మీదేవిని పూజించడం వల్ల వీళ్ళకి ఇంకా మంచి శుభఫలితాలు కలిగే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.